Bible Literature Ministry. Anudina Dhyanamulu. మార్చి 28. అంశము: దేని విషయమై చింతించవద్దు. వాక్యము: ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చియు చింతపడకుడిగాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం ఎందుకు చింతిస్తాము? మన అవసరాల నిమిత్తము మనకు ఎప్పుడూ చింత ఉంటూనే ఉంటుంది. చింత మనుష్యులను కృంగదీస్తుంది. మనం సాధించుకోలేని అవసరాల గురించి చింతిస్తుంటాము. ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఉండి సరిపడనంత ధనము లేకపోతే అది ఒక చింత అవుతుంది. వయస్సు పైబడి పెళ్లి కాకపోతే అదొక చింత అవుతుంది. వ్యాపారంలో లాభాలు రాకపోతే, ఉద్యోగంలో ప్రమోషన్ రాకపోతే, జీతం పెరగకపోతే చింతిస్తారు. ఇలా మన శక్తికి మించిన దానికోసం చింత అనేది మనల్ని వెంబడిస్తుంది. చింత అనేది భయం వలన కలుగుతుంది. భవిష్యత్ గురించి చింతించని వారు ఎవరూ ఉండరు. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును అని మత్తయి 6:34లో యేసు ప్రభువు చెప్పాడు. ప్రతిరోజూ మనకి జరిగే కీడుల గురించి చింతించడమే కాకుండా మళ్లీ భవిష్యత్ గురించి కూడా చింతిస్తుంటాము. సాతాను దగ్గర ఉన్న పెద్ద ఆయుధం భయపెట్టడం. ప్రతి ఒక్కరినీ వారి భవిష్యత్తుని చూపించి భయపెడుతుంది. ఎలా బ్రతుకుతావు అని ప్రతి ఒక్కరినీ నిరుత్సాహపరుస్తూ దేవునికి దూరం చేస్తుంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ భవిష్యత్ గురించి చింతిస్తుంటారు. మానవులుగా మనం అనేక రకాల సమస్యలతో ప్రతిదినము చింతిస్తుంటాము. కుటుంబంలోని వ్యక్తుల గురించి, ఉద్యోగ వ్యాపారాల గురించి మనం చింతించుట వలన మనకు మనం ఏ మేలు చేసుకొనలేము. ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు? పొట్టిగా పుట్టినవారు పొడుగు పెరగాలని చింతిస్తుంటే పొడుగు పెరగరు గదా. అంటే మనం సాధించుకోలేని, దేవుని చిత్తము కాని విషయాల గురించి చింతించటం శుద్ధ దండుగా అని అర్థం. మన అనాలోచిత నిర్ణయాల వలన కూడా మనం చింతించాల్సిన పరిస్థితులు మనమే కల్పించుకుంటాము. మనం ఏర్పరచుకునే తంత్రముల వలన మనకు వచ్చే కష్టాలను చూచి ప్రభువు మన కొరకు చింతిస్తున్నాడు.
ఆయన మీ గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తూ ఆయన మీద వేయుడి. 1 పేతురు 5:7. యేసు ప్రభువు చింతించటానికి కారణం మనమే. మనం చింతిస్తూ ఆయన చింతించేలా చేస్తున్నాం. చింతలేదిక యేసు పుట్టెను అని పాట పాడతారే కాని చింతిస్తూనే ఉంటారు. ప్రభువు మన కొరకు ఏమైనా చేయగలడు గనుక మన చింత యావత్తూ ఆయన మీద వేయవచ్చు. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా మన అవసరాల గురించి చింతించటానికి ముందు మనకొచ్చిన కష్టం లేదా మన అవసరత దేవునికి తెలుసు కదా, దేవుడు చూస్తున్నాడు కదా అని అనుకుంటే ఇంకా చింతించాల్సిన అవసరం ఏముంటుంది? ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని మత్తయి 6:25లో యేసు ప్రభువు చెప్పాడు. ప్రాణము దేహము ఇచ్చిన దేవుణ్ణి నమ్మకపోవడం వలన ఆహారము వస్త్రము కోసం చింతిస్తుంటాము. కాబట్టి దేవుణ్ణి హృదయపూర్వకముగా నమ్మేవారు ఎవరూ ఏ విషయమై చింతింపరు. మరి నీవు దేవుణ్ణి నీ పూర్ణ హృదయముతో నమ్ముతున్నట్లయితే నీ చింత ఆయనపై వేసి నిశ్చింతగా ధైర్యంగా ఉండటానికి సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో ఉన్నంతకాలం ఏ విషయమై చింతింపక మా చింత యావత్తూ నీమీద వేసి నిశ్చింతగా ఉండి నిత్యము నీమీద ఆధారపడేలాగున సహాయపడమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.